Andhra news. Balineni Srinivas Reddy ఉన్నాడు కదా, ఆయన కొంచెం ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు, ఏంటో చూద్దాం. జనసేనలో చేరికపై బాలినేని క్లారిటీ, వైఎస్ జగన్ కు కొత్త డిమాండ్. జనసేనలో జాయిన్ అవుదాం అనుకుంటున్నారు బాలినేని శ్రీనివాస్ రెడ్డి, అసలు ఏం జరిగిందో చూద్దాం. వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ రెడ్డి పార్టీ మార్పు వార్తలపై క్లారిటీ వచ్చింది. ఒంగోలులో విలేకరుల సమావేశం నిర్వహించిన బాలినేని శ్రీనివాస్ రెడ్డి ఈ వార్తలపై స్పందించారు. తాను ఏ పార్టీ మారడం లేదని, జనసేనలోకి వెళ్తున్నానని తప్పుడు ప్రచారం చేస్తున్నానని బాలినేని స్పష్టం చేశారు. యాక్చువల్గా నేను ఏ పార్టీలోకి వెళ్ళట్లేదు, ఎక్కడున్నాను అక్కడ ఉంటున్నాను, కానీ నేను జనసేనలోకి వెళ్తున్నట్టు తప్పుడు వార్తలు వస్తున్నాయి, అవన్నీ ఫేక్, ఎవరు నమ్మద్దని క్లారిటీ ఇచ్చారు. అలాగే ప్రకాశం జిల్లా వైసీపీ అధ్యక్ష పదవి పైన బాలినేని తన వైఖరి స్పష్టం చేశారు. జిల్లా అధ్యక్షుడిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని నియమిస్తున్న వార్తల మధ్య ప్రకాశం జిల్లా వాసులకే వైసీపీ అధ్యక్ష పదవి ఇవ్వాలని బాలినేని డిమాండ్ చేశారు. యాక్చువల్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఇచ్చే అవకాశం ఉందంట అక్కడ, సో ప్రకాశం జిల్లా వాసులకి ఇవ్వాలని ఈయన డిమాండ్ చేస్తున్నారంట. అంటే వైసీపీలో కూడా కొంతమంది మంచోళ్ళు ఉన్నారు, అందులో ఈయన కూడా ఒకళ్ళు. 2024 ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయాన్ని చవి చూసింది. చాలా మందికి నాయకులు ఘోరంగా ఓడిపోయారు. 2024లో ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో అండి వైసీపీ దారుణంగా అంటే దారుణంగా ఓడిపోయింది. ఇక మన అది ఆల్రెడీ మన అందరికీ తెలిసిందే. ఇక ఫలితాల తర్వాత ఒకరిద్దరు నేతలు రాజకీయాల్లో కనబడుతున్నారు. చాలా మంది సైలెంట్ మోడ్ లోకి వెళ్ళిపోయారు. మరికొందరు నేతలు వేరే పార్టీలో వెళ్ళడానికి ప్రయత్నాలు చేసుకుంటున్నారు. పేర్ని నాని, ఆ కోడిగుడ్డు అమర్నాథ్, కొడాలి నాని వీళ్ళందరూ సైలెంట్ మోడ్ లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు వీళ్ళ నుంచి ఏమైనా అడుగుదాం మాట్లాడదాం కూడా ఏమీ పాసిబుల్ అవ్వట్లేదంట మరికొందరి. ఈ క్రమంలో ప్రకాశం జిల్లాకు చెందిన వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలోకి వెళ్తారంటే వార్తలు వచ్చేసాయి. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలోకి వెళ్తారని వార్తలు అయితే వచ్చాయంట. ఈ నేపథ్యంలో జనసేన పార్టీలోకి వెళ్తారని జరుగుతున్న ప్రచారంపై మాజీ మంత్రి వైసీపీ నేత స్పష్టం చేశారు, స్పందించారు. ఒంగోలులో మీడియాలో మాట్లాడుతూ ఆయన పార్టీ మార్పుపై క్లారిటీ ఇచ్చారు. సో ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టారంటే ప్రెస్ మీట్ లో ఈయన కొంచెం ఇంట్రెస్టింగ్ గా కామెంట్స్ చేశారంట. నేను ఎక్కడికి వెళ్ళట్లేదు, నేను జనసేన పార్టీలో ఉంటాను, నా మీద తప్పుడు వార్తలు వస్తున్నాయి, అవన్నీ నమ్మకండి, కావాలని కొంతమంది కుట్ర చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. మరోవైపు ప్రకాశం జిల్లా అధ్యక్ష పదవిపై బాలినేని కీలక వ్యాఖ్యలు చేశారు. జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నియమిస్తారని వార్తలపై స్పందించారు. సో ప్రకాశం జిల్లా వైసీపీలో నాయకులకు కొదవలేదన్న బాలినేని జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వాలనుకుంటున్నారు, డిమాండ్ చేస్తున్నారంట. ఒకవేళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన ఎక్కడ చిత్తూరు జిల్లా ప్రకాశం తీసుకొచ్చేస్తారు, అది ఎలా అవుతుందో లోకల్గా ఉన్న వాళ్ళకి ఇవ్వాలని ఈయన డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు 2024 ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థి పోటీ చేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి ఓటమి పాలయ్యారు. ఈయన ఒంగోలు అసెంబ్లీ నుంచి పోటీ చేసి లాస్ట్ టైం ఓడిపోయాడు. టీడీపీ అభ్యర్థి దామరచర్ల జనార్దన్ రావు బాలినేని శ్రీనివాసరెడ్డి మీద 34,000 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఇప్పుడు ఈ జనార్దన్ రావు అనే వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి పైన 34,000 మెజార్టీ అంటే 34,000 ఓట్స్తో గెలిచారంట. ఇక ఎన్నికల ఫలితాల అనంతరం బాలినేని రాజకీయంగా సైలెంట్ మోడ్ లోకి వెళ్ళిపోయారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్ నిర్వహించిన సమీక్షకు సైతం దూరంగా ఉన్నారు. దీంతో బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీ మారతారంటూ వార్తలు వచ్చాయి. తనకు ఉన్న సినీ పరిచయాల ద్వారా బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన పార్టీలోకి వెళ్తున్నారంటూ ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో పార్టీ మార్పుపై మాజీ మంత్రి బాలినేని క్లారిటీ ఇచ్చేశారు.
సో మొత్తానికి ఏంటంటే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి స్పందించి క్లియర్గా చెప్పేశారు, నాకు ఎక్కడికి వెళ్ళట్లేదు, ఈ పార్టీలోనే ఉంటున్నాను. కొన్ని అవాస్తవాలు వస్తున్నాయి, అవి అవన్నీ నమ్మకండి. నెక్స్ట్ జిల్లా అధ్యక్ష పదవి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఇస్తాను వార్తలు వచ్చి అవన్నీ నేను ఖండిస్తున్నాను. ప్రకాశం జిల్లా ఎవరు లోకల్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎవరైనా ఈ పరంగా డిమాండ్ చేస్తారు. నిజంగా వైసీపీలో ఉన్నప్పుడు వైసీపీలో కొంతమంది యథాలు ఉన్నారు, ఇలాంటి గొప్పలు కూడా ఉన్నారు. ఈయన కూడా నిజంగా గొప్ప లీడరే, బట్ విభీషణుడు రాముల వైపు ఉన్నాడు కాబట్టి బతికిపోయాడు, అదే రావణాసురుడి వైపు ఉంటే చచ్చిపోయాడు. కానీ ఇప్పుడు ఈయన విభీషణుడు అని చెప్పను కానీ ఓకే, అక్కడున్న వాళ్ళతో ఆ యదవులతో పోలిస్తే ఈయన చాలా బెటర్. సో ఇప్పుడు ఈయన అక్కడ ఉండిపోవడంతో ఈయన లాస్ట్ టైం ఒంగోలు పార్లమెంట్ అది అసెంబ్లీ నుంచి ఓడిపోవడం జరిగింది. జనార్దన్ రావు, దామచర్ల జనార్దన్ రావు గెలవడం జరిగింది. సో ఇప్పుడు ఈయన కూడా క్లారిటీ ఇచ్చాను, నేను ఇక్కడ ఉంటానని. సో ఎక్కడైనా ఫేక్ వార్తలు వస్తే ఎవరైతే నమ్మకండి, ఎందుకంటే నిజాలు నిజాలు ఏంటంటే మనకు అఫీషియల్ వచ్చిందే నిజాలు, ఇది మాత్రం అందరూ గుర్తుపెట్టుకోండి అని క్లారిటీ ఇచ్చేసారంట. చూద్దాం ఈయన మాట మీద నిలబడతారు లేకపోతే కేవలం ప్రకటనలకు మాత్రమే పరిమితం అవుతారా ఏంటనేది. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.